అలాగే, తప్పకుండా వస్తావు కదా? ఎప్పుడు రేపు ఈవినింగ్ కదా? ఏ బస్ వచ్చేసిందే.
Hello, good evening.
పద.
ఎక్కడ మేడం? ఎక్కడ ఎక్కడ
రావి, వస్తా.
మీరు ఎక్కండి.
నేను వెళ్లాల్సిన వెహికల్ వేరే ఉంది, నువ్వు వెళ్ళొచ్చు.
సారీ అరుణ, కొంచెం లేట్ అయింది. Please sit down.
ఏమిట్రా డబ్బు లెక్క పెడుతూ మాటి మాటికి తలుపుకేసి చూస్తా?
నీకు తెలియదు రేవే, ఆ మోహన్ గారు వచ్చాడంటే ప్రెస్టేజీ ప్రెస్టేజీ అని మన దగ్గర డబ్బు గుంజుతాడు వెధవా.
హలో బ్రదర్, ఏమిటి దొంగను చూసి దాచుకున్నట్టు నన్ను చూసి డబ్బులు దాస్తున్నారు?
ఏం బ్రదరు,
ఏం లేదు బాబు, డబ్బు విషయం కదా, వాడి జాగ్రత్తలో వాడు ఉంటున్నాడు.
ఉండాలి ఉండాలి. ఏం లేదు బ్రదర్, కొంచెం ప్రిస్టేజ్ క్వశ్చన్ వచ్చింది, ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్
నేనేమను
ప్రిస్టేజ్ క్వశ్చన్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను బాబు.
చాలే బ్రదరు, మనకు అసలు ప్రెస్టేజ్ అంటూ ఉంటేగా దానికి క్వశ్చన్ అంటూ రావడానికి.
అది కాదు బ్రదరు,
నథింగ్ డూయింగ్. ఎలాగూ స్థలం కొనేశాను కాబట్టి అందులో బిల్డింగ్ కట్టేదాకా బ్రహ్మదేవుడు వచ్చినా సరే నో మనీ అడ్జస్ట్మెంట్.
ఎలాగూ స్థలం నువ్వు కొన్నావు కాబట్టి నీ బిల్డింగ్ నేను దగ్గర కట్టిస్తాను.
ఎందుకు కమిషన్ కొట్టేయడానికా?
నీ దగ్గర కమిషన్ ఏమిటి? నేనే కొబ్బరికాయ కొట్టి, నేనే పునాదులు తవ్వి, నేనే.
అంత శ్రమ నీకు అక్కర్లేదు బాబు, మీ మామగారి చేత కొబ్బరికాయ కొట్టించాలనుకుంటున్నాం. మీ చేత్తో కొబ్బరికాయ కొడితే మా ఇంటి పని ఏ ఆటంకం లేకుండా జరిగిపోతుందని మా నమ్మకం బాబుగారు.
ఇందులో నాదే ఉందమ్మా, మంచి మనసు గల వాళ్ళకే అంతా మంచి జరుగుతుందని పెద్దలంటారు.
నన్ను ఈ ఓపెన్ ప్లేస్ లో పెట్టి తెగ పొగిడేస్తున్నారు సార్.
లేదు బాబు, నీలాంటి ప్రయోజకుడు కొడుగ్గా పుడితే ఆ తల్లిదండ్రులు సుఖపడతారు. నీలాంటి వాడు అల్లుడుగా దొరికితే ఆ అత్తమామలు ఆనందిస్తారు.
మన ప్రయోజకత్వం చూసి నరసింహం గారు రోజు రోజుకి నన్ను మెచ్చేసుకుంటున్నారు. అంటే ఆయనకి నన్ను అల్లుణ్ణి చేసుకునే ఐడియా చాలా స్ట్రాంగ్ గా ఉందన్నమాట. ఆ మాటకొస్తే అరుణ్ణి పెళ్లి చేసుకోవాలన్న ఐడియా నాకు చాలా స్ట్రాంగ్ గా ఉంది కదా.
ఒరే నువ్వట్రా
అయ్య బాబోయ్, ఇదేటంటే రాత్రిపూట దయ్యం బొమ్మ గీస్తున్నారు.
ఇడియట్!
ఆ దెయ్యం బొమ్మ కాదురా, ఆ ఎదురింట్లో ఉండే ఉమా.
ఉమ అంటే ఆ నరసింహం గారు రెండో అమ్మాయినా బాసు?
అవునరా గొట్టం.
చీ, ఆ అమ్మాయి ఈ బొమ్మంత అసహ్యంగా ఉండదు బాసు, చక్కగా ఫ్యామిలీ టైప్ లా ఉంటది.
అందుకే కదరా పొద్దున్నే ఆవిడ్ని చూసి చూడగానే నా మనసు అక్కడ పారేసుకుని వచ్చాను.
అయితే ఈ రోజు నుంచి పాలసీలు చేయించడం మీరు మానేసి ఆవిడ్ని ప్రేమించడమే డ్యూటీగా పెట్టుకున్నాం అన్నమాట.
అవునరా, ఆవిడ్ని పెళ్ళాడగలిగితే నేను బతికుండగా నాకు పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వచ్చినంతగా సంతోషిస్తాను.
ఆ సరే గాని మీకు ఆవిడ గారే ఎందుకంత బాగా నచ్చినట్టు అని? ఆవిడ గారి చెల్లెలు గారు ఇంకా బాగుంటారుగా బాస్.
ఒరే గొట్టం, అందుకే ఆవిడ్ని ప్రేమించలేదు. నాలాంటి పర్సనాలిటీకి చక్కగా ఉన్న చుక్కల కంటే ఆ ఉమలాగా యావరేజ్గా ఉన్న పర్సనాలిటీయే సేఫ్టీ.
మంచి పని చేశారు బాస్. పదండి భోజనం చేద్దాం.
అలాగే ఉమా, వెళ్ళొస్తాను.
నమస్కారం అండి.
నమస్కారం. ఏం షావుకారు గారు ఇలా వచ్చారు?
ఎందుకు వచ్చానంటే తమ పెద్దలుడు గారు మా కొట్లో ఖాతా పెట్టారు కదండి, ఆ బాకీ సంగతి జ్ఞాపకం చేద్దామని.
వాడికి మీరెందుకు కనిపించారండి?
ఎందుకు ఇచ్చానంటే తమ పేర ఖాతా పెట్టినప్పుడు ఇవ్వాలి కదండి. మరి
నా పేరున ఖాతా పెట్టాడా?
పెట్టారు కాబట్టి ఇప్పటికి నాలుగు వందల యాభై రూపాయల సరుకులు అరువిచ్చానండి.
సరే, మీకు ఆ డబ్బు నేను తర్వాత ఇస్తాను, కానీ ఇక ముందు వాడు అరిచికి పెట్టినా సరే పైసా కూడా ఇవ్వద్దు.
అట్లాగే.
వెళ్ళండి.
బ్రదర్, రెండు నాట్లేద్దామా?
వద్దు బ్రదర్, నా ప్యాకెట్ రాదు.
రాకపోతే నేను నేర్తానయ్యా.
అరే వద్దంటుంటే నేను ఆడను.
ఇదిగో బ్రదర్, పెద్ద పెద్ద మహారాజులందరూ పేకాట ఆడే కీర్తిశేషులు అయ్యారు. పేకాట ఆడని వాడు వచ్చే జన్మలో గాడిదైపోతాడు.
ఏమిటయ్యా ఇది? నువ్వు చెడించాలక అతను కూడా చెడగొట్టాలని చూస్తున్నావా?
చిచి చిచి చిచి, అతనికి పేకాట రాదుడు పాపం, ఎలా ఆడాలో నేర్పుతున్నాను.
చాలా ఊరుకో. వీధిలో నా పరువు తీసింది కాక పక్కింటి వాళ్ళకి పాఠాలు నేర్పుతున్నావా?
మామయ్య, నిప్పులాంటి మనిషి మీద నిందలు వేస్తావా? చాలా అన్యాయం.
అవును, నువ్వు నిప్పు లాంటి మనిషివే. నిప్పు నిప్పుగా ఉన్నప్పుడు పట్టుకుంటే చేయగలుగుతుంది, బొగ్గైన తర్వాత పట్టుకుంటే మసి అవుతుంది. బాబు, నువ్వు ఇలాంటి వాళ్ళతో స్నేహం చేస్తే నీకు కూడా అన్ని విధాలా నష్టం కలుగుతుంది. నువ్వు లోపలికి వెళ్ళి బాబు. ఏమయ్యా, నా పేద ఖాతాలు ఓపెన్ చేసి అప్పులు చేయడంలో ఏమిటి ఉద్దేశం? పని పాట లేకుండా అత్తారింట్లో కూర్చుని తేరగా తింటూనే చాలక ఈ విధంగా కూడా నా పరువు తీయాలని చూస్తున్నావా?
నా అవసరానికి డబ్బులు ఇవ్వకపోతే నేనేం చేయాలంటే?
ఏం చెయ్యాలి అని నువ్వు నన్ను అడుగుతున్నావా? ఆ మాట అంటానికి నీకు సిగ్గు శరం లేదు. మనిషి పుట్టకు పుట్టాక కాస్త మానం మర్యాద ఉండాలయ్యా.
పిల్లలిచ్చిన మావ చేతి ఇంత మాటలు పడ్డాక నాకు మాత్రం పోషణ లేదంటే నేను ఇప్పుడే వెళ్ళి ఏ ఉద్యోగం ఉద్యోగం చూసుకుంటాను.
ఏమండి, నాకే అచ్చట ముచ్చట తీరకుండా అప్పుడే విధవరాలు అవడానికి నేను ఒప్పుకోను.
తిట్టవలసింది అతను కాదే, నిన్నే. నా కర్మ కొద్ది పుట్టావే.
ఏమండి, మా నాన్నగారు అన్నదానికి ఫీల్ అయిపోయి మీరు మాత్రం ఏ ఉద్యోగంలో జాయిన్ అవ్వకండి.
అబ్బా చెప్పు.
ఇంకా ఉందండి, చేరనని నా మీద ప్రమాణం చేసి చెప్పండి.
అబ్బా, నాకు పని చేద్దామని మూడు వచ్చేసరికి నన్ను సెంటిమెంట్స్ తో కట్టేస్తావు.
అమ్మా,
నేను ఎప్పుడు ఎక్కడ ఏ పని చేయనని నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
నమస్తే.
అమ్మాయి, ఈ కాగితంలో ఏముందో చూడమ్మా. ఎందుకమ్మా నవ్వుతున్నావు?
ఏం లేదండి, దీని మీద I love you అని రాసుంటే.
I love you అని రాసిందా? అంటే ఏంటమ్మా?
I love you అంటే మీరు చాలా మంచివారని అర్థం.
ఆ అయితే మీ ఉమక్క చాలా మంచిదని ఎదురింటి సుధాకర్ ఈ కాగితం మీద రాసి మన పెరట్లోకి విసిరాడన్నమాట. అంతేలే, అంతే.
అంటే ఆ సుధాకర్ మా అక్కని ప్రేమిస్తున్నాడనమాట. వాళ్ళిద్దరి మధ్య నేను ప్రేమ వంతెన వేస్తే మా అక్క పెళ్లికి ఏ సమస్య ఉండదు. చూడండి సార్.
నన్నేనండి?
ఎస్, మిమ్మల్ని.
చెప్పండి
నాకు చిన్న పని చేసి పెడతారా?
చెప్పండి. ఇంట్లో ఉన్న సామాను వీధిలో వేయమంటారా, వీధిలో ఉన్న సామాను ఇంట్లో వేయమంటారా?
అదేం వద్దు కానీ ఆ ఎదురింటి ఎల్ఐసి ఏజెంట్కి ఈ ఉత్తరం ఇస్తారా? ఇది అలాంటి ఉత్తరం కాదు. ఇందాక అతను ఒక పని చేస్తే.
నాకు అర్థమైపోయింది. వాడు మీ దగ్గర పిచ్చి వేషాలు వేయబోతే వాడికి వార్నింగ్ గా ఈ ఉత్తరంతో కొడుతున్నారన్నమాట. మీరేం భయపడకండి, వాడి సంగతి ఈ ఉత్తరంతో నేను తేల్చేస్తాను. ఒరే ఎల్ఐసి,
ఆవేశపడకండి, ఉత్తరం నా దగ్గరే ఉంది.
ఓ I'm sorry. ఒరే ఎల్ఐసి.
సార్ సార్ అదే సార్ మా అయ్యగారు సొక్కబట్టున్నారు. నువ్వు చేసిన ఏదో పని ఏంటో రాసుకెళ్ అని అడుగుతున్నారు. నేనే ఏదో పని చేశాను రా బస్ కండక్టర్ అని అడుగుతున్నారు సార్. మీరు చేసిన ఏదో పనికి మీ మక్కలు ఎరగొట్టి మీ కళ్ళు పొడి చేసి మిమ్మల్ని మర్డర్ చేస్తానంటున్నారు సార్.
ఒరే, నేను మర్డర్ చేసే ప్రోగ్రాం లేదట, ఓ కాలు ఓ జబ్బా తీసేస్తారట.
నాయి కావు బాస్, నీయే. ఇంతకీ నేను ఏం చేశాను రా ఎదవా అంటున్నారు సార్. నేను అలా అనలేదు, దయచేసి నేను చేసిన తప్పేమిటో చెప్పండి బాబు అంటున్నారు సార్.
ఈ ఉత్తరం పెట్టుకుని జాగ్రత్తగా బతుకు. ఏమైనా తేడా వచ్చిందో నీ చర్మం వచ్చేసి లాల్చీ కుట్టించేసుకున్నాను, జాగ్రత్త, టేక్ కేర్ అంటున్నారు sir.
Thank you very good అంటున్నాడు సార్.
మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమంటున్నారు సార్. ఇంకా ఎందుకు సార్ ఈ విజిల్స్? అందులో ఏం రాశారో చదవండి. అయ్యో ఈ అయ్య బాబా, ఇదేటండి ఇంతవరకు బాగానే ఉన్నారు కదండి, ఇంతలో ఏమొచ్చిందండి?
Thank you thank you thank you thank you thank you thank you.
నాకు చెప్పాల్సిన నాలుగు ముక్కలు చెప్పిన తర్వాత గంతులు అయ్యింది బాస్.
గంతులేయడం కాదురా గొట్టం, ఎదురింటూ మా లవ్ లెటర్ రాసింది.
మీకా నాకా?
రాసింది తన ప్రేమంతా పార్కులో ఒలకబోస్తుందట. రేపు నన్ను తప్పకుండా రమ్మంది.
అయితే వస్తానా అని చెప్పి లెటర్ రాసేయండి బాస్.
ఓకే.